నేను నేను ఎంతో ఇష్టంగా చేసుకున్న మల్లెల చెట్టు ఫ్రెండ్స్ మొత్తం నరికే మా తాతయ్య. చెట్లన్నీ నరికేస్తాడు, ఏమి ఉంచడు. ఇదిగో ఇవన్నీ మొత్తం పీకే స్వచ్ఛ భారత్ పీకే వద్దు. స్వచ్ఛ భారత్ ఫ్రెండ్స్, స్వచ్ఛ భారత్. నేలేమి ఆలేమి ఏలేమి. నేను ఒకసారి మా ఇంటి పక్క వాళ్ళకి మామిడి పచ్చళ్ళ టైంలో మామిడికాయలు చెక్కడానికి అయితే వెళ్ళాను. పచ్చడి పట్టేటప్పుడు పిలుస్తారు కదా హెల్ప్ కోసం. చాలా ఇంతలో ఇంత పెద్ద చెట్టు కాయ ఇది తెచ్చి ఇక్కడ వేసాను. టెంకాయ వేస్తే తినేసి ఇంత పెద్ద అయింది ఫ్రెండ్స్. మరి కాకపోతే ఏ కాయ అవుతుందో తెలీదు. ఇదిగోండి, ఇది ఎదిగేటప్పటికి నా పిల్లలు పుట్టి పెద్దలు కూడా అయిపోతారు. నా పిల్లలు పుట్టేటప్పటికి కాసేయాలి చెట్టు. తాతయ్య స్వచ్ఛ భారత్. గోంగూర మొక్కలు మా అమ్మమ్మ వాళ్ళ అన్నయ్య గోంగూర మొక్కలు ఇచ్చాడు ఫ్రెండ్స్, కూర వండుకుంటాకి. కాళ్ళు వేసాను, ఇదిగోండి మళ్ళీ గోంగూర వచ్చేస్తుంది. బుడ్డి బుడ్డి గోంగూర నేచురల్. ఇటు తాత
ఇది వండుతాను.
ఫ్రెండ్స్, ఈ చెట్టు మీకు తెలుసా? నేలేమి అంట, వైద్యకానికి అయితే పనిచేస్తుంది. చేదుగా ఉండదు, షుగర్ గట్రా ఉన్న వాళ్ళు దీన్ని రసం తాగుతారు, చాలా చేదుగా ఉంటుంది. ఈ చెట్టు తెలిస్తే కామెంట్ చేయండి. బాయ్. మా తాత చూపిస్తాను, ఏం చేయనివాడు. నేను వెరీ లక్కీ గర్ల్. మీ తాతయ్యలు కూడా ఇలాగే చేస్తారా మీ ఇంటి దగ్గర? చేస్తే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఫ్రెండ్స్ మా తాటర చూపిస్తాను, తుక్కు తాటరే. తుక్కేసుకుని టబ్బు చూడండి ఎలా లాగుతుంది దీన్ని తాటరలాగా లాగేసి పెట్టేస్తాను తుక్కేసేసి. తాత పట్టుకెళ్ళిపోనా? ఇది పట్టుకెళ్ళిపోండి అబ్బా. ఎక్కడా? రోడ్డు మీద. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఇది రెండు ఎలాగ క్లీనింగ్ అన్నమాట మా ఇంటి దగ్గర. వీడియోస్ ప్లీజ్ లైక్ చేసి నా తాత ఎలా ఉందో కామెంట్ చేయండి. <laughs> బాయ్.